అసలు రోడ్డు ప్రమాదం జరగడానికి ముఖ్య కారణం నెగ్లిజెన్సీ, ఓవర్ స్పీడ్ అండి. నైంటీ పర్సెంట్ ఎక్కువ ఓవర్ స్పీడ్, నెగ్లిజెన్సీలో పోవడం వల్లనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదాలను నివారించడం కోసం అన్ని రకాల సూచనలు చేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా హెల్మెట్ అనేది కంపల్సరీ. టూ వీలర్ డ్రైవ్ చేసే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడానికి వీల్లేదు. మీరు రైడర్తో పాటు వెనక పిలియన్ డ్రైవర్ వెనక కూడా కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ ఇద్దరు పెట్టుకోవాలి. నాకు తెలిసి ఆర్మూర్ టౌన్లో ఎవ్వరు హెల్మెట్ పెట్టుకునేలేదు. వన్ పాయింట్ వన్ పర్సెంట్ కూడా వితౌట్ హెల్మెట్ తోటే పోతున్నారు. హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకొని డ్రైవ్ చేయండి. హెల్మెట్ ఎంత ముఖ్యమో ఆల్రెడీ అందరూ వివరించారు కదా సార్ గారు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మధ్య ఆటో డ్రైవర్స్ ఉన్నారండి, కొంతమంది ప్యాసింజర్ ఆటో డ్రైవర్స్ ఉన్నారు కదా. మామూలుగా మీరు స్కూల్ ఆ, పిల్లలు తీసుకెళ్తారు, ఎంతమంది ఉండాలండి ఆటోలో? పిల్లలైతే, పెద్దవాళ్ళైతే ఎంతమంది ఉండాలి ఆటోలో? ముగ్గురు, మీతో నలుగురు. పెద్దవాళ్ళైతే ఆటోలో ముగ్గురు పోవాలి. అదే పిల్లలైతే స్కూల్ చిల్డ్రన్ కానీ బిలో ట్వెల్వ్ ఇయర్స్ అయితే ఒక ఆరు మంది వరకు అలో చేయొచ్చు. అంతేగాని minimum ten to fifteen twenty members school children తీసుకెళ్తున్నారు. అది చాలా ప్రమాదకరం. ఎట్టి పరిస్థితుల్లో కానీ మీరు పిల్లలను ఎక్కించుకునేటప్పుడు చెప్పండి, మీకు వర్కౌట్ కాకుంటే ఇప్పుడు వాళ్ళకు వెయ్యి రూపాయలకు రెండు వేల రూపాయలు తీసుకోండి, కానీ మీరు అదే తక్కువ తీసుకొని ఎక్కువ మంది తీసుకోకపోవడం చాలా ప్రమాదకరం. మీ ఒక వాళ్ళ యొక్క పిల్లల పేరెంట్స్ చెప్పండి, ఆటోలో ఆరు మందికి మీకు ఎంత వర్కౌట్ అవుతుందో, ఆరు వేలు అనుకో, ఆరు వేలు తీసుకోండి. పది మంది తీసుకొని నెలకి ఐదు మంది తీసుకోవడం కరెక్ట్ కాదు. ఆ? అది చాలా ముఖ్యంగా గమనించవలసింది. ఆటోలో పది పదిహేను మంది తీసుకొని వాళ్ళ బ్యాగులు పైన పదిహేను బ్యాగులు ఉంటాయి పదిహేను మందికి. ఆ, చాలా మంది ఆ స్కూల్ బ్యాగులు సైడ్ మిర్రర్కి వేస్తారు. Left side, right side, left side ఒక వన్ ఫీట్, రైట్ సైడ్ ఒక టూ ఫీట్, ఇటు టూ ఫీట్ టాప్ మీద స్కూల్ బ్యాగులు తీసుకెళ్తా ఉంటారు. చాలా ప్రమాదం. మనం మీ వెహికల్ ఏమన్నా పక్కపట్టి ఓవర్టేక్ చేసినప్పుడు స్కూల్ బ్యాగ్ దేనికైనా తట్టి, ఏదో సైడ్ వెహికల్ బగ్గి బైక్ కానీ వెహికల్స్ కానీ తట్టి వెహికల్ మీ ఆటో యాక్సిడెంట్ అయ్యే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ ఆటో డ్రైవర్లకు ముఖ్యంగా ఏం చెప్తారంటే, స్కూల్ పిల్లలను ఆరు మంది కంటే ఎక్కువ తీసుకోకపోండి. అది పిల్లలు అయితేనే, పెద్దవాళ్ళైతే ముగ్గురే. ఆ స్కూల్ పిల్లల గురించి ఎక్కువ నేను కోరుతూ చెప్తున్నానండి. ఆటో డ్రైవర్లకు అదొకటండి. ఇంకో ముఖ్యంగా ఇంకోటి, మీరు సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా ముందర డ్రైవర్లు కూడా మీరు ముందు సీట్ పక్కన కూర్చోబెట్టకండి. ఈ మధ్య అంకాపూర్లో ఒక యాక్సిడెంట్ అయినప్పుడు ఎలా జరిగింది? డ్రైవర్కు పక్కన లెఫ్ట్ సైడ్ ఒకరు, రైట్ సైడ్ ఒకరు, వెనకాల నలుగురు, అట్లా ఓవర్లోడ్ వల్లనే ఎక్కువ ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి సీటింగ్ కెపాసిటీ మాత్రమే మీరు ప్రయాణం చేయండి.